మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ ఒక్క సంవత్సరంలోనే మేనిఫెస్టోలో ఏవైతే మనము ప్రజలకు వాగ్దానం చేశామో వాటన్నింటిని కూడా ఒకవైపు సంక్షేమము, మరొక వైపు అభివృద్ధి, రెండింటిని కూడా రెండు కళ్ళుగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం యొక్క విజయాల్ని, చేసినటువంటి పనుల్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గడప గడపకు మేము వెళతాం. ప్రతి ఇంటిలో సూపర్ 6 ద్వారా అందించినటువంటి కార్యక్రమాల గురించి తెలియజేస్తాం. అదేవిధంగా ఆ గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధుల గురించి తెలియజేస్తాం. భవిష్యత్తులో ఆ గ్రామానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతుందో, అదేవిధంగా కుటుంబాలకి మరింత సంక్షేమం ఎలా జరుగుతుందో కూడా వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఏవైతే కార్యక్రమాలు ఇప్పుడు అమలు పరుస్తున్నామో ఆ కార్యక్రమాల్లో అర్హులైనటువంటి వారు ఎవరికైనా ఈ కార్యక్రమాలు రాలేని పరిస్థితుల్లో వాటన్నిటిని కూడా నమోదు చేసుకోవడం జరుగుతుంది. అర్హత ఉన్న ప్రతి పేదకు పార్టీలతో సంబంధం లేకుండా, అదే మా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన, నైజం కూడా. మాకు కక్ష రాజకీయాలు తెలియవు. ఓటు వేయలేదు కదా అని వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం మాకు రాదు. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు 5 కోట్ల పైగా ఉన్నటువంటి ఆంధ్ర ప్రజలకు మేలు చేయాలి, వారి కుటుంబాలని అభివృద్ధి పరచాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలి. తద్వారా ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ని ఒక అగ్రస్థాయిలో నిలబెట్టాలన్నటువంటి ఆలోచన తప్ప మాకు ఎవరి మీద కక్షలు లేవు, ఎవరి మీద మాకు ద్వేషాలు లేవు అన్నటువంటి విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మరి దురదృష్టవశాత్తు ఒక్క ఛాన్స్ అని ప్రజలకు మాయమాటలు చెప్పి 151 స్థానాలతో ప్రభుత్వం ఏర్పాటు చేసి బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజలకు చేసినటువంటి వాగ్దానం.